బయటికి రండి. నిరుద్యోగులు అంటే మేము కూడా చూపిస్తాం. ఈ రోజు ఎవరైతే పదవులు పొందిండో రియాజ్ సార్ ఎక్కడున్నా సరే ఈ రోజు అన్ని పార్టీలు మాకు మద్దతు తెలుపుతున్నాయి. మీరెందుకు ఇక్కడ వస్తలేరు? ఆలోచించండి ఒక్కసారి. బల్మూరి వెంకటన్న, మేము ఒక్కటే రిక్వెస్ట్ చేస్తున్నాం. ఇన్ని రోజులు అందరం రోడ్లు పట్టుకొని తిరుగుతున్నాం సార్. ఎక్కడెక్కడ తిరిగినామో మినిస్టర్స్, ఎమ్మెల్యేలు. మొన్న చిన్నారెడ్డి సార్ కాళ్ళు పట్టుకుంటే ఏమన్నాడు అసలు తెలుసా సార్? మీకు ఈ సెవెన్ ఎయిటీ త్రీ పోస్టులతోనే ఎగ్జామ్ మేము పెడతాం, మీకు ఇప్పుడు లేవు జాబ్స్, నెక్స్ట్ ఇయర్ లోనే మేము పెడతామని చెప్పేసి మాట్లాడుకుంటూ వచ్చిండు. ఇదేనా సార్ మీ న్యాయం? కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక మీరు ఇచ్చిన న్యాయం నాకు అర్థమైతలేదు. ఒక్కసారి బయటకు వచ్చి చూడండి సార్. ఈ రోజు నిరుద్యోగ యువత ఐదు వేల మంది కంటే ఎక్కువగానే వచ్చి ఈ రోజు ధర్నా చౌక్ లో పార్టిసిపేట్ చేసిండ్రు పార్టిసిపేట్ చేసిండ్రు. ఒక్కసారి ఆలోచించండి ఒక్కసారి. మరి ఎందుకు ఈ రోజు మరి బయటికి వస్తలేదు తెలుస్తలేదు. మన తెలంగాణ గడ్డ అనేది ఉద్యమాల గడ్డ.
ఆగు, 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 ఆగు. మాట్లాడు.
ఈ తెలంగాణ గడ్డలో మనం ప్రతి ఒక్కరు వీరవనితలాగా ముందుకు వచ్చి బయటికి రావాలి. మీరు ఏంటంటే మనం కాళ్ళు పట్టుకోవడం కాదు, చొక్కా లాగి మళ్ళీ అడుగుదాం, మన జాబులు మనకి ఎందుకు ఇయ్యడు, ఎందుకు ఇయ్యడు? ఈ రోజు రోడ్లప్పుడు మనం తిరుగుతుంటే ఒక్కరు కూడా బయటకు వచ్చి మాట్లాడతలేరు. ఇదే నా ప్రభుత్వం. సోయి తప్పి పడుకున్నారా? ఎన్ని రోజులు చేస్తున్నామో తెలుసా? గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చి చదువుకుంటున్నాం. మా ఆవేదన మీకు అర్థమైతలేదా? ఎన్ని కష్టాలు పడుతున్నామో. గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చి కారం తిని బతుకుతున్నాం. ఒక్కొక్కరం ఈ యవ్వనం అంతా ఇక్కడే గడిచిపోతుంది. మీ పెళ్ళిళ్ళు ఎప్పుడు చేసుకోవాలి? మా తల్లిదండ్రులు ఎప్పటి నుంచో ఏమంటారు, ఈ పోటీ పరీక్షలు కానీ బయటికి పంపిస్తున్నప్పుడు మీకు అర్థమైతలేదా? మా బాధ ఏంటో మీకు తెలుస్తలేదా? అసలు ఎక్కడ పడుకుంటున్నారు మీరందరూ? ఈ రోజు అన్నలు అక్కలు అందరు కూడా ఏ ఫీజులు కట్టుకోలేక, పెళ్లిళ్ళు చేసుకోలేక, పండగలు వస్తే పోలేక ఎంత ఆవేదనతో ఈ ఈ సిచ్యువేషన్ లో ఉంటున్నామో మీకు అర్థమైతలేదా? ఒక్కసారి ఆలోచించండి. ఈ రోజు టిఎస్ టీజీపీఎస్ ఎవరినైతే నియమించారో ఒక్కసారి ఆలోచించండి. ఆయనని ఏ ఒక సంవత్సరం కోసమే మీరు నియమించారు, కానీ ఆయన ఏంటి ఇప్పుడు ఇప్పటికిప్పుడు ఎగ్జామ్స్ పెట్టి మన మీద రుద్ది ఆయన వెళ్ళిపోదామని చూస్తున్నాడు. ఎవరిక్కడ నష్టపోయేది? మనం నిరుద్యోగం మాత్రమే. ఆలోచించండి, బయటికి రండి. ఈ రోజు ఈ రోజు కాంగ్రెస్ పార్టీ మద్దతులని ఎవరైనా ఈ రోజు అశోక్ నగర్ అడ్డాలో ఉన్నారో, అశోక్ నగర్ అడ్డాలో ఉన్నారు చిల్లరగాళ్ళని అన్నారు. చిల్లరగాళ్ళు ఎవరున్నారు ఇక్కడ? ప్రతి ఒక్కరు నిరుద్యోగులమే ఇక్కడ చదువుకోవడానికి వచ్చాము. మీరు కాక బయటికి వచ్చి మాకు స్టేట్మెంట్ ఇవ్వకపోతే ఈ ఉద్రిక్తత అనేది ఖచ్చితంగా ముందుకెళ్తది. రోడ్ల మీద కాదు, నిరసనలు చేస్తాం. ఇంకా మీరు ఆలోచించండి. మాకు ఈ మూడు గంటల లోపు మాకు ఖచ్చితంగా ఏదో ఒక స్టేట్మెంట్ ఇవ్వాలని చెప్పేసి కోరుతున్నాం. Thank you.